Okay, okay sir. Right, right.
Republic Day celebrations. 1947లో మనకు స్వతంత్రం వచ్చిన పిమ్మట, అప్పుడు అంతకన్నా ముందు ఉండే రాజులు, ఆ రాజ్యాలు అవన్నీ పోయి డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్య దేశంగా మన దేశం అవతరించింది. అప్పుడు మన నాయకులు మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వాన్ని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి వివిధ దేశాల్లో ఏ రకంగా వాళ్ళు రాజ్యాంగాలని రాసుకున్నారు, ఎట్లా ఫాలో అవుతున్నారు, ఏ రకంగా వాళ్ళు పరిపాలన సాగిస్తున్నారు అని చెప్పేసి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో అగ్రగణ్యుడు, కమిటీ యొక్క హెడ్ వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన కింద సుమారు ఇంకా 49 మంది.
మనము రన్ చేయాలి అని అంటే మనం ఏ విధంగా రన్ చేయాలి, ఏ విధంగా మనం ఉండాలి అన్నటువంటి విషయాలంతా కూడా ఒక పుస్తక రూపంలో రాసుకున్నాం. దానికి పేరే రాజ్యాంగం అని అంటాం, కాన్స్టిట్యూషన్ అంటాం. సో రాజ్యాంగం మనకు ఏం చెప్తుంది అని అంటే మనకు రైట్స్ ఇచ్చింది, తర్వాత రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చింది. ఈ రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ are ఏమంటారంటే ఒక 1 రూపీ కాయిన్కు వాల్యూ ఉండాలంటే అండ్ రైట్స్, మన హక్కులు ఇచ్చింది, బాధ్యతలు ఇచ్చింది. రెండును బ్యాలెన్స్ చేస్తూ మనము ముందుకు వెళ్ళాలి. సో ఈ జనవరి 26 నుంచి మనకు సంపూర్ణమైనటువంటి స్వతంత్రం వచ్చిందిగా మనం భావిస్తూ ఈ రిపబ్లిక్ డేను మనము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా అయితేనేమి, ఆగస్టు 15 సందర్భంగా అయితేనేమి, మనమందరం యావత్ భారతదేశ ప్రజలంతా కూడా గుర్తుంచుకోవాల్సిన విషయము, ఇక్కడ ఈ స్వతంత్రానికి, ఈ స్వేచ్ఛకు కారకులైనటువంటి మహానాయకులు ఇక్కడ ఉన్నారు. సో వీరు మాత్రమే, ఇక్కడ మనకు త్రీ ఫొటోస్ ఉన్నాయి, వీరు ముగ్గురేనా సార్ మనకు తెచ్చింది అని అంటే, చాలా మంది నాయకులు మన దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసి మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ మనము వాళ్ళ యొక్క గుణగణాలు మన మైండ్లో ఫిక్స్ చేసుకొని మరి మన దేశం కోసం మనం చాలా కష్టపడి మనం మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. So that is primary responsibility of each and every one.
స్వేచ్ఛను కాపాడుకోవాలంటే ఫస్ట్ మన ఆయుధం ఏంటి? యూనిటీ. మన భారతదేశాన్ని చూసినట్లయితే so many caste, so many regions, so many languages చాలా ఉన్నాయి. మరి వీటన్నిటికి అతీతంగా మనము ఒకటే, we are all oneness, మనమంతా ఒకటే అన్న భావాన్ని కట్టిపడేసేది ఏంటి భారతీయులకు అంటే ఐకమత్యము, యూనిటీ. ఎప్పుడైతే యూనిటీ మనలో ఉంటుందో ఏ ఒక్కరు కూడా మనల్ని విడదీయలేరు. కాబట్టి మనం గమనించాల్సింది ఏమిటంటే మనము ఐకమత్యమే మహాబలం అన్న పాయింట్ మనము బేస్ చేసుకొని అందరూ కూడా కలిసిమెలిసి ఉంటూ 76వ గణతంత్ర దినోత్సవాన్ని మనము మన పాఠశాలలో జరుపుకుంటున్నాము. ఈ 76వ గణతంత్ర దినోత్సవం మన పాఠశాల ఎందే కాదు, యావత్ భారతదేశము, భారతదేశ పరిధి దాటి కూడా ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నారు. సో ఇక్కడ మనము సంవత్సరానికి రెండు జాతీయ పండుగలు మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉంటాం. మరి ఈ రెండు జాతీయ పండుగలు సెలబ్రేట్ చేసుకుంటాం. రెండు జాతీయ పండుగల యొక్క అర్థం, పరమార్థం వచ్చేసి స్వేచ్ఛ, ఫ్రీడమ్ మనము పొందాం కాబట్టి దాన్ని రికగ్నైజ్ చేస్తూ ఈ యొక్క ఫెస్టివల్ను మనము సెలబ్రేట్ చేసుకుంటా ఉంటాం. మరి రెండు ఫ్రీడమే. ఆగస్టు 15 తారీఖు కూడా జెండా ఎగరేస్తాం, ఆ రోజు స్వతంత్రం వచ్చింది అని చెప్తాం. మరి జనవరి 26న కూడా మనము ఈ యొక్క ఫ్లాగ్ హాయిస్టింగ్ జెండా ఆవిష్కరిస్తాం. మరి ఈ రోజు కూడా మనకు స్వతంత్రం వచ్చింది అని చెప్పుకుంటాం. మరి రెండు పండుగల యొక్క అర్థం వచ్చేసి ఫ్రీడమ్. మరి డిఫరెన్స్ ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే, మరి ఆ రోజు ఆంగ్లేయులు మన భారతదేశాన్ని 200 సంవత్సరాలు మనల్ని బానిసలుగా పరిపాలించి మనల్ని మనం తరిమి కొట్టినటువంటి రోజు, వాళ్ళు దేశానికి వెళ్ళిపోతూ మనకు ఆగస్టు 15వ తారీఖున మనకు ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజు మనం క్వశ్చన్ మార్క్లో ఉన్నాం. మన దేశానికి అయితే స్వతంత్రం వచ్చింది, కానీ మనం ఏ విధంగా మనం దేశాన్ని పరిపాలించుకోవాలి, ఎలా దీన్ని రన్ చేయాలి అలాంటి అనేకమైన ప్రశ్నలతో మన యొక్క నాయకులు, దేశభక్తి కలిగినటువంటి నాయకులు అయితేనేమి, వాళ్ళ యొక్క ఆలోచనలు అయితేనేమి, ఎలా రన్ చేయాలన్నటువంటి ఆలోచన నుంచి పుట్టిండేదే ఈ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం అనేది. సో ఈ రాజ్యాంగం అనేది మనం ఈరోజు ఫాలో అవుతూ వస్తున్నాం. సో కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం అంటే ఏంటి? ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, లాస్ట్ ఫెస్టివల్స్ ఇది సేమ్ డేట్ మళ్ళీ ఒకసారి మనం రిమైండ్ చేసుకుంటా ఉన్నాం. కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం అంటే ఏంటి అని అంటే మీకు సూక్ష్మంగా చెప్పదలుచు.
शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत जय जय हे।